Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఈరోజు కిరాయి ఏంటంటే గ్రానైట్ రాయి ఒకటి, 6 అడుగుల రాయ ఒకటి, తర్వాత వచ్చి మొత్తం మీద 12 క్వింటాలు ఉంటాయి. గ్రానైట్ రాయి కాక 12 క్వింటాల టైల్స్ 2x4లోనే ఒక 27, మళ్ళీ చిన్న చిన్న టైల్స్ బాక్సులు కూడా ఉన్నాయి. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత వచ్చింది మనకి టైల్స్ కిరాయి. ఈ ఎండాకాలంలో రాలేదు, దగ్గర దగ్గర ఏప్రిల్ నెలలో తోలలేదు, ఈ మే నెలాఖరులో వచ్చింది కిరాయి.
గ్రానైట్ రాయి అయితే నూజివీడు రూట్లో ఉన్న మార్బుల్ కంపెనీ కానీ చేసుకొచ్చాను. అక్కడ నుంచి రాళ్ళ కంపెనీ కానీ చేసుకొచ్చాను. ఇక్కడే మిగతా ఇక్కడ 2x2లు, 2x4లు, 2x2లు లోడ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ షాప్ ఎక్కడంటే మనం ఎప్పుడు వెళ్ళే షాపే, హై స్కూల్కి ఎదురుగా లక్ష్మీ ఎంటర్ప్రైజెస్. 2x4లు అయితే 27, 2x2లు అయితే 13, మిగతా ఒక 4 బాక్సులు ఉన్నాయి. మొత్తం అంతా లోడ్ అయితే అయిపోయింది. లోడ్ కూడా ఒక్క మనిషే చేశాడు, త్వరగానే అయిపోయింది. అందరూ భోజనాలకు వెళ్ళే టైం కదా, అందరూ భోజనాలకు వెళ్ళిపోయారు. కొట్లో కూరలు ఒక మనిషి ఉన్నాడు, ఆ మనిషి చేశాడు. లోడ్ కూడా త్వరగానే చేశాడు. పట్ట అయితే చాలా జాగ్రత్త తాడైతే చాలా జాగ్రత్త కట్టాను. ఎందుకంటే ఈ రాళ్ళు మళ్ళీ ఆ రాయి మీద పడుకోకుండా కరెక్ట్గా జాగ్రత్తగా చూసి మధ్యలో మధ్యలో పట్టా పెట్టించి నొక్కిచ్చి మళ్ళీ కరెక్ట్గా తాడు 4-5 చుట్లు వేసాను. ఎందుకంటే రైట్ సైడ్ బండి ఒరిగిందనుకో, యువతల పక్క నుంచి రాయి మళ్ళీ అవతల పక్క వంగి ఆ గ్రానైట్ రాయిని పగల కొట్టేసేద్దని కరెక్ట్గా దగ్గర దగ్గర 5 చుట్లు వేసాను. తాళ్ళు గుండ్రప్పటిగా 5 చుట్లు వేసాను. ఎందుకంటే రైట్ సైడ్ కొరికిందనుకో ఈ లూజ్ గ్యాప్ మీద అవతలకు వచ్చేసి ఆ రాయిని ఒత్తేసేస్తుంది. తాడైతే టైల్స్కి వెళ్ళేటప్పుడు తాడైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా కట్టుకోవాలి. తాడైతే అవి 5 బాక్సులు, ఈ 13 బాక్సులు, ఈ యొక్క 27 బాక్సులు మొత్తం కలిపి 12 క్వింటాలు ఉంటాయి. డీజిల్ అయితే కొట్టేయడానికి వచ్చాను. మళ్ళీ అటు పక్క మా స్టాండ్కి వెళ్ళి బొంకులో లోపల తిరిగి మళ్ళీ అటు కొట్టించుకొని రావాలని ఇక్కడ మధ్య బొంకు ఉంది ఇండియన్ ఆయిల్. ఇది దగ్గరే కదా అని ఇక బండి తిప్పేటప్పుడు ఇటు తిప్పేసి డీజిల్ కొట్టించాను, ఒక 200 డీజిల్. ఆల్రెడీ బండిలో ఉంటుంది, ఒక 4-5 లీటర్లు ఉంటుంది. కాకపోతే ఒక 200 డీజిల్ కొట్టమన్నాను. ఎందుకంటే టాటా ఏస్కి ఎప్పుడు డీజిల్ ఎక్కువ ఉండాలి. ఎందుకంటే గబక్కన ఎక్కడన్నా ఓ పక్క కొరికిందనుకో, అదివరకు చెప్పాను కదా మీకు చాలా వీడియోల్లో చెప్పాను, ఓ పక్క కొరికిందనుకో డీజిల్ ఉన్నా సరే ఒక 2-3 లీటర్లు ఉన్నా సరే బాగా ఓ పక్క కొరికిపోయి అనుకో ఆగిపోద్ది. మళ్ళీ కిక్కర్ కొట్టాలి, స్టార్ట్ అవ్వాలి. ఒకవేళ మళ్ళీ అందలేదనుకో, ఆయిల్ అందలేదనుకో మళ్ళీ ఆయిల్ తీసుకొచ్చి పోయాలి. అందుకని మనం దాంట్లో ఉన్నదాన్ని మర్చిపోవటం, మళ్ళీ ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కొట్టించుకొని వెళ్ళటమే. 200 డీజిల్ అయితే కొట్టించుకున్నాను. ఇక బయలుదేరటమే ఇక్కడ నుంచి.
ఇండియన్ ఆయిల్ బంక్ ఇది, ఓల్డ్ ఇండియన్ ఆయిల్ బంకు, విస్సన్నపేటలో ఫస్ట్ బంకు. దిగుమతి పాయింట్కి అయితే రెడ్డిగూడెం వచ్చేసాం. దిగుమతి పాయింట్కి అయితే రెడ్డిగూడెం వచ్చేసి దింపుతున్నారు. కాకపోతే మోత లేదులే కానీ ఇక్కడ దింపడం కూడా చకచకా దింపేస్తున్నారు. ముగ్గురు కుర్రోళ్ళు ఉన్నారు, ఒక ఆయన పైనుంచి అందిస్తున్నాడు, కొంచెం దూరమే. ఇక అలా పెట్టించుకోవాలి ఎప్పుడైనా సరే, గోడుగానే పెట్టించుకోవాలి. నాలుగు పలకలు ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టించుకోకూడదు, గోడు పెట్టించుకోవాలి టైల్స్, ఎందుకంటే గోడుగానే ఉండాలి. అలా నాలుగు పలకలు పెట్టించుకుంటే పగిలిపోతాయి, అందుకని అలా ఎప్పుడు గోడుగా పెట్టించుకోవాలి. అది చాలా జాగ్రత్తగా దింపించుకోవాలి టైల్స్. టైల్స్ కానీ మార్బుల్ కానీ గ్రానైట్ కానీ ఏవైనా సరే చాలా జాగ్రత్తగా దింపించుకోవాలి. దిగుమతి అయితే అయిపోయింది. మన కిరాయి ఆల్రెడీ విసనపేటలోనే ఇచ్చేసారు. ఈ కిరాయి వచ్చి నేను 1200 ఇమ్మన్నాను. లోడ్ అయితే తక్కువగా ఉంది, 1000 రూపాయలు ఇస్తున్నారు. కాదులేండి ఒక 1100 ఇమ్మన్నాను, వాళ్ళు 1000 రూపాయలు ఇస్తున్నారు. సరే ఆ 1000 రూపాయలకే మాట్లాడుకొని వెళ్ళాను. Bye friends, bye.